నేనైతే శ్రీ వేణుగోపాల స్వామి టెంపుల్కి అయితే వచ్చానండి. ఇక్కడ మనకి చాలా ప్రశాంతంగా ప్లజెంట్గా అనిపించింది. నేనైతే దండం పెట్టుకొని అలా లోపలికి వెళ్తూ ఉంటేనే నాకు ఎంతో హ్యాపీ అనిపించింది. అంటే ఇంత చల్లటి వాతావరణం, సిటీలో ఉండి కూడా సిటీ బయట అవుట్స్కట్స్లో ఉన్నంత ఫీల్ అయితే కలిగిందండి. మన హైదరాబాద్ సిటీలో కేపీహెచ్బి శ్రీ వేణుగోపాల స్వామి టెంపుల్ అయితే ఉందండి. చాలామందికి తెలుసు అనుకుంటా, బట్ తెలవని వాళ్ళ కోసం అయితే ఈ వీడియో చేస్తున్నా. మీరందరూ చూస్తారని ఈ చిన్న చిరు ప్రయత్నం అండి. నేనైతే ధ్వజస్తంభం దగ్గరికి వెళ్ళి దండం పెట్టుకొని అయితే అక్కడ నుండి అలా గుడి మొత్తం బయట నుండి తీస్తూ ఉంటే మాత్రం చాలా చాలా బాగుందండి. ప్లజెంట్గా అనిపించింది నాకైతే టెంపుల్. ఇక్కడ టెంపుల్లోకి అయితే వెళ్దాము. ఇక్కడ మనం ఎవరైనా పెద్దవాళ్ళతో మాట్లాడించి గుడి గురించి పూర్తి డీటెయిల్స్ అయితే తెలుసుకోవడానికి మ్యాక్సిమం ప్రయత్నిస్తానండి. ఎందుకంటే నేను ముందు ఇన్ఫర్మేషన్ ఇచ్చి రాలేదు, అనుకోకుండా వచ్చాను.
వచ్చిన తర్వాత చాలా ప్లజెంట్గా ప్రశాంతంగా ఉంది. అలాగే స్వామివారికి నైవేద్యం పెట్టడం జరుగుతుంది. ఈ లోపు అయితే గుడి చుట్టూ మీకు అందరికీ కూడా ఈ వ్యూ అంతా టెంపుల్ది మొత్తం చూపించడానికైతే నేను ఈరోజు ఇక్కడికి వచ్చాను. చాలామంది
శ్రీ వేణుగోపాల స్వామి వారి పాదాలు ఫస్ట్ ఇక్కడికి వచ్చి దర్శించుకున్న తర్వాతే గుడిలో ఉన్న స్వామివారిని దర్శించుకుంటారంటండి.
వాతావరణం మాత్రం చాలా చక్కగా ఉందండి. ఈవినింగ్ టైం వచ్చి చూడొచ్చు. అలాగే మనకి సైడ్ కూడా గుడి ఎడ్జ్లోకి వెళ్ళి నిలబడి చూస్తే మాత్రం మనకి సిటీ మొత్తం కనిపిస్తుంది. మనకి ఇంత సిటీలో ఇంత ప్లజెంట్ అయిన వాతావరణంలో ఒక కొండ మీద ఉంది అని అంటే మాత్రం ఇది నేను నమ్మలేకపోతున్నాను. కానీ ఇంత సిటీ నడిబొడ్డున ఈ టెంపుల్ ఉందని మాత్రం నాకు తెలియదండి. ఇప్పుడే చూస్తూ ఉంటే అరే ఇంత మంచి ప్లేస్ నేను మిస్ అయ్యానా అనిపిస్తుంది. అలాగే మనకి గుడి పక్కన కూడా మొత్తం గ్రీనరీగా ఓపెన్ ప్లేస్ అయితే వదిలిపెట్టారు. చూడండి ఎంత నీట్గా ఉంది. టెంపుల్ని కూడా చాలా బాగా మెయింటైన్ చేస్తున్నారండి. ప్రతి ఒక్కరూ వచ్చి అయితే వేణుగోపాల స్వామి టెంపుల్ని అయితే విజిట్ చేయండి. ఎందుకంటే మన హైదరాబాద్లో మనకి ఇంత దగ్గరలో ఉన్న ఈ టెంపుల్ని అయితే అసలు మిస్ అవ్వద్దు. కృష్ణుడి పూల తోట పూలు కోయరాదంట. ఎవరైనా కానీ వచ్చి ఆ స్వామివారిని దర్శించుకొని వెళ్ళాలి కానీ పూలు కోయకూడదు. ఎందుకంటే ఆ పూలు చెట్లకు ఉంటేనే అందం, తెంపితే కాసేపు వరకు ఉంటాయి కాబట్టి ఎవరు కూడా దయచేసి చెట్ల పూలను అయితే కొయ్యొద్దండి. ఇక్కడ కూడా చిన్నది కృష్ణుడు, చెప్పాను కదా తులసివనము ఇవన్నీ కూడా తోట మధ్యలో చిన్న కృష్ణుడి బొమ్మ అయితే పెట్టినారండి. చాలా ప్లజెంట్గా ఉంది చూడడానికి. భక్తులు కూడా కూర్చొని ఉన్నారు. చాలా ప్రశాంతంగా ఉంది, కూల్గా ఉంది వెదర్ కూడా. మనకి ఇక్కడైతే పెద్ద ఉసిరి చెట్టు అయితే కనిపిస్తుంది చూడండి. ఉసిరికాయలు కూడా ఉన్నాయి చెట్టుకి. ఉసిరి చెట్టుకి అయితే విపరీతంగా ఉసిరికాయలు పిందెలైతే ఉన్నాయండి. చెట్టు నిండా కాయలే ఉన్నాయి. చూసినట్టయితే మనకి కొండపై నుండి చూస్తే మాత్రం మొత్తం మనకు సిటీ వ్యూ అంతా కూడా కనిపిస్తుంది. అక్కడ వన్ సిటీ ఇవన్నీ కూడా కనిపిస్తుందండి. చాలా చక్కగా ఉంది.
చూసారు కదా, గుడి లోపలైతే చాలా ప్రశాంతంగా ఉందండి. నాకైతే చాలా మంచిగా అనిపించింది. ఈ టెంపుల్లో కాసేపు ఉంటే బాగుండు అనిపించింది, కానీ లేట్ అయిపోయిందని వచ్చేసాను. నెక్స్ట్ అయితే గోశాలకు వెళ్దాం పదండి.
ఇక్కడ పెడతారంటండి. కొండపై నుండి చూస్తే మాత్రం అక్కడ ఏదో ఎగ్జిబిషన్ అవన్నీ జరుగుతున్నట్టుగా క్లియర్గా కనిపిస్తుంది. అంత బాగుందండి వ్యూ అయితే. మీరు చుట్టూ చూసుకున్నట్టయితే ఇక్కడ శ్రీకృష్ణుడికి అయితే చక్ర స్నానం చేయించారంట మొన్న కృష్ణాష్టమి రోజు. ఇంకా వర్క్ కంప్లీట్
దాని యొక్క దత్తత తీసుకున్న వాళ్ళకి ఆ గో సంరక్షణ పుణ్యం అంతా వాళ్ళకి చెందుతుంది.
ఓకే
దానికి నిమిత్తం సంవత్సరానికి ఇరవై ఒక్క రూపాయలు ఇరవై ఒక్క వేల రూపాయలు మేము తీసుకుంటాము. గో పూజ కింద ఒక నాలుగు వేలు తీసుకుంటాము. ఆ రోజున పూజ చేస్తే ఆ రోజు నుంచి మరు సంవత్సరం వరకు ఆ ఆవు యొక్క సంరక్షణ పుణ్య పుణ్యఫలం అంతా కూడా ఆ దాతకు చెందుతుంది.
చెందుతుంది.
అది దత్తదేవుడు. ఇది ఇప్పటికి దాదాపుగా ఒక పదిహేను మంది ఈ పథకం పెట్టినాక పదిహేను మంది దాకా గోదత్తగా తీసుకున్నారు. ఈ రోజునే నలుగురు దత్తత తీసుకున్నారు ఒక్క రోజులో. మళ్ళీ మేము ఇంటిమేషన్ ఇస్తాం. ఇస్తే వాళ్ళు మళ్ళీ ఇంకొక ఇరవై ఒక్క వేలు ఇస్తే మళ్ళీ ఇంకోసారి వచ్చేసి వాళ్ళు పూజ చేసి ఆ గోదత్తత రెన్యూవల్ అవుతూ ఉంటుంది. వాళ్ళకి ఈ యొక్క ఆ గో సంరక్షణ చికిత్సే అరవై వేలు డెబ్బై వేలు అవుతూ ఉంది. గా గ్రాసం కానీ రోజు నెల వచ్చేసరికి నలభై వేలు యాభై వేలు మీకు గ్రాసానికే అవుతుంది.
ఒక గ్రాసానికి
గడ్డికి అయితే కొంతమంది దాతలు ఉన్నారు కాబట్టి మేము కొంత చేయగలుగుతున్నాం. ఆలయ నిధులుగా స్వయ స్వతంత్రంగా మేము చేయాలంటే మాత్రం సరిపడే నిధులు మా దగ్గర లేవు.
లేవు.
అదే దాతలనే ఆశ్రయిస్తున్నాం.
అదే
శాస్త్రపరంగా ఒక ఆవుని పూజించి దత్తత తీసుకుంటే గోదానం చేసిన వాళ్ళకి పూజ చేయటం వల్ల వల్ల అలాంటివి సమకూరుతుంది అనేది మన హిందూ సంప్రదాయంలో ఉన్న నమ్మకం. అది ఆ నమ్మకంతోనే చాలామంది గోదత్తత, గో గో దాన, కామధేనువు అంటారు ఆవుని.
అవును
కామధేను అంటే ఏంటి? మనిషికి కావలసినది ఏది కూడా కొరత లేకుండా తీర్చేది కామధేను.
చేతే కామధేను.
ఆవు నుంచి.
అందుకే అందులో సకల దేవతలు కూడా కొలువై ఉంటారు కామధేనువులో
అందుకనే ఆవు యొక్క సర్వ అవయవాలన్నీ కూడా భగవత్ స్వరూపంతో నిండి ఉంటాయి.
స్వరూపులు.
కాబట్టి ఒక్క కొంత ఆవు తోకది పూజ చేస్తే ఒక ఫలం ఉంటుంది, ముఖాన్ని పూజ చేస్తే ఒక ఫలం ఉంటుంది, దాని యొక్క చనుకట్టు పూజ చేస్తే ఒక ఫలం ఉంటుంది, వాళ్ళ కాలు పాదాలకు పూజ చేస్తే ఒక ఫలం ఉంటుంది. ఆవు బతికి ఉన్న పుట్టినప్పటి నుంచి తను జీవం వదిలేసే వరకు కూడా సమాజానికి చేసే సేవ ఏ మానవుడు ఇచ్చిన దాంతో సమానం కాదు.
కాదు.
ఆవులతోటి పౌష్టిక ఆహారం వస్తుంది. ఆవు చనిపోయిన తర్వాత తన యొక్క చర్మంతో మనం తయారు చేసే వస్తువులు మీరు చూస్తూ ఉన్నారు.
అవును
అంటే నిత్య వస్తువులే కాకుండా ఫ్యాషన్ గురించి కూడా ఆవు చర్మాన్ని వాడతారు.
అవును అవును మామూలుగా ఇప్పుడు గోమూత్రము ప్రతి స్టాళ్ళల్లో ప్రతి స్టాళ్ళల్లో వాడు.
గోమూత్రంలో ఆయుర్ ఆయుర్వేదంలో గోమూత్రంకి చాలా విశిష్టమైనటువంటి వినియోగం ఉంది.
ఇప్పుడు చాలా మంది మళ్ళీ వెనకటికి వెళ్ళిపోతున్నారు. గో పేడతోని పిడకలు చేసి ఆ పిడకల్ని తీసుకొచ్చి మనకి ఇదేంటి
ఇంధనం. అది మనకి పూర్వకాలంలో పొయ్యి పొయ్యి రాజేసుకోవాలంటే, మనం వంట వండుకోవాలంటే శ్రేష్టమైనటువంటి ప్రమాదం లేనటువంటిది ఇంధనం ఏంటంటే ఆవు పేడ.
ఆవు పేడ.
ఇప్పుడు అందుకని అలా ఒక్కొక్కటి అంటే నేను కొన్ని మాత్రం చెప్పగలిగాను, మీరు విస్తృతంగా దాని నిష్ఠాతులు చెప్పేది.
అదే మనకి ఇప్పుడు ఆవు పెండలో కూడా మనకి డూప్ స్టిక్స్ రెడీ చేస్తున్నారు, చాలా హెల్దీగా. ప్లస్ ప్రతి
ఎందుకు ఇప్పుడు అంబికా దర్బారు వాళ్ళు చెప్ప మేము ఆవు పేడతో చేసిన సాంబ్రాన్ కడ్డీలే మేము అమ్ముతున్నామని చెప్తారు. అంటే వాళ్ళ ప్రచారాన్ని కూడా ఆవు యొక్క నామాన్ని తీసుకొని చేస్తున్నారు ప్రచారం.
అవును అవును గోమాతని. అవును
అంటే అందుకని గోమాత యొక్క విశిష్టతని మనం ఎంత చెప్పినా కూడా అది తక్కువ అవుతుంది. ఆవు అంత సాధు జంతువు భూమి మీద ఎక్కడా లేదు. దానికి మూపురం దగ్గర కన్నా ఈ ఈ గంగడోలు ఉంటుంది చూసారా, ఈ గంగడోల మీద దానికైనా చిన్నపాటి దురద వచ్చినా ఏది వచ్చినా అది తోకతో కానీ నేతి చేతితో కానీ చేసుకోలేదు. అందుకని దాని గంగడోలు మనం సరిచేస్తే దానికి ఎంతో సంతృప్తి. ఇది గంగడోలు అంటే ఇది. ఈ గంగడోలు కానీ మీరు సరిచేసారు కాదండి, ఇది నల్ల ఆవు. మనం ఆవులన్నింటిలోకి ఈ కళింగ ఆవు అంటారు. దీని యొక్క దీన్ని చాలా విశిష్టంగా బా దీన్ని ఆరాధిస్తే డబ్బు విపరీతంగా వస్తుందని చెప్పేసి ఒక అందరికి విశ్వాసం. దీని ఉంటే కూడా ఆ లక్ష్మీదేవి స్వయంగా అక్కడ ఉన్నట్టే లెక్క. ఇప్పుడు ఇది సూడితో ఉంది. ఇది ఒక ఆయన కేరళ నుంచి తీసుకొచ్చి ఇచ్చారు ఆవుని. కూడా ఒక చోట ఉండదు. దీని పిల్లలు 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 ఈ సంతతి దాదాపుగా
చిన్న ఇది చిన్నదాని పేరు గాయత్రి.
ఇప్పుడు దీనికి గాయత్రి అని పేరు లేదు.
మనమైతే ఇప్పుడు కళ్యాణ మండపం లోపలికి వెళ్దాం. అలాగే ఈ కళ్యాణ మండపం కాస్ట్ ఎంత, రోజుకి ఎంత కనుక్కుందాం పదండి.
ఉపనయనం కానీ ఇస్తాము.
ఓకే, మన శ్రీ వేణుగోపాల స్వామి టెంపుల్లో అయితే కళ్యాణ మండపము, అలాగే ఏమన్నా ఫంక్షన్స్, ఫ్యామిలీ ఫంక్షన్స్ ఏమన్నా చేసుకోవాలంటే కూడా ఇక్కడ కళ్యాణ మండపం అయితే చాలా పెద్దగా చాలా ప్లజెంట్గా ఉందండి. వేణుగోపాల స్వామి టెంపుల్లో మాత్రం కళ్యాణ మండపం కూడా ఉందండి. మనం ఏదన్నా ఫంక్షన్స్ చేసుకోవాలనుకుంటే మాత్రం ట్వంటీ వన్ థౌజండ్ దీని రెంటు, మెయింటెనెన్స్కి అయితే ఫోర్ థౌజండ్ అండి. ఎక్స్ట్రా ఓన్లీ ట్వెల్వ్ ట్వెల్వ్ అవర్స్కి ఒక సెక్షన్ అన్నట్టు, మళ్ళీ ట్వెల్వ్ అవర్స్ తర్వాత ఇంకొక ఇరవై ఒక్క వెయ్యి కట్టాల్సి ఉంటుంది.
మళ్ళీ ఇంకో ఇరవై ఒక్క వేలు
అలాగే ఎవరైనా చిన్న చిన్న ఫంక్షన్స్ ఏమన్నా చేసుకోవాలనుకుంటే ఇక్కడ చేసుకోవచ్చు. వంటలు అవి ఇక్కడే చేసుకుంటాము అంటే దానికి ఒక త్రీ థౌజండ్ ఫోర్ థౌజండ్ ఇచ్చి బయట చేసుకోవడానికి మాత్రం ఆ ఫెసిలిటీస్ కూడా కల్పిస్తున్నారండి.
బయట.